రీసెంట్గా ఇంకొక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కూడా వర్క్ ప్రెషర్ తట్టుకోలేక సూసైడ్ చేసుకున్నాడు. ఇక్కడ సూసైడ్ అంటే వర్క్ ప్రెషర్ అంటే కూడా సొసైటీ గురించి అని అనుకోవచ్చా మనం? అంటే నేను జాబ్ మానేస్తే సొసైటీ ఏమనుకుంటారు?
ఇప్పుడు నేను ఒక సైకాలజిస్ట్గా, ఒక ఎన్ఎల్పి ట్రైనర్గా, థెరపిస్ట్గా నేను ఎప్పుడు చెప్తానండి, there is no stress in this life. నిజానికి స్ట్రెస్ అనే పదమే లేదు. కానీ మీరు అన్నీ అడగవచ్చు, అదేంటి సార్ ఇంత స్ట్రెస్ మేము అనుభవిస్తూ ఉంటే స్ట్రెస్ లేకపోవడం ఏంటి, అందరూ స్ట్రెస్తో బాధపడుతూ ఉంటే మనకు వచ్చే జబ్బుల్లో 70% డబ్బులు స్ట్రెస్ వల్లనే, జబ్బులు స్ట్రెస్ వల్లనే చెప్తూ ఉంటే మీరు స్ట్రెస్ లేదంటారేంటి అంటే, స్ట్రెస్ లేదు, ఉంది. నిజానికి స్ట్రెస్ లేదు, మనం కల్పించుకుంటున్నాం. ఎక్కడ కల్పించుకుంటున్నాం? మన ఎక్స్పెక్టేషన్స్కి, మన ఎఫిషియన్సీకి. సపోజ్ నా శాలరీ నెలకు 1,00,000, కానీ నా ఖర్చులు నెలకి 1.5 లక్షలు అనుకుందాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది? ఆటోమేటిక్గా బ్యాలెన్స్.
ఇంబ్యాలెన్స్ కంప్లీట్లీ.
ఇది ఫైనాన్షియల్ చెప్తున్నా. అలా కాకుండా సైకలాజికల్కి వద్దాం. నేను రోజుకి, మీరు సపోజ్ మీరున్నారు, మీరు రోజుకు 4 ఇంటర్వ్యూలు చేయగలరు అనుకుందాం. కానీ మీకు మీ ఆర్గనైజేషను రోజుకి 8 ఇంటర్వ్యూలు చేయాలని ఆర్డర్ ఇస్తుంది. మీకు ప్రెషర్ పెరుగుతుంది, ప్రెషర్ పెరుగుతుంది. అప్పుడు మీరు చేయగలిగింది ఏంటి? మేనేజ్మెంట్తో మాట్లాడి మీ ఇంటర్వ్యూల సంఖ్య తగ్గించుకోవటము, లేదా మీ ఎఫిషియన్సీ పెంచుకోవటం.
పెంచుకోవడం.
ఎందుకు చేయలేడు 8 అని ఛాలెంజ్ తీసుకొని 8కి పెంచుకోవడం efficiency. Whether you have to cut down the expectations or you have to increase your efficiency.
Efficiency.
ఈ రెండింటిలో ఏదో ఒకటి చేయకుండా ఏదో ఒకటి చేయాలి. ఏది చేయకుండా మేనేజ్ చేస్తారనుకోండి, ఎప్పుడో ఒకసారి అది బర్న్అవుట్ కింద మారుతుంది.
ఓకే.
దానికి తట్టుకోలేరు జనాలు. ఇప్పుడు ప్రెషర్ ఉంది, వర్క్ ప్రెషర్ ఉంది, you can quit your job, why should quit the life? దానికంటే జాబ్ మేనేయటం ఈజీ కదా. కానీ ఆ టైంలో వాళ్ళకి ఆలోచన రాదు. అది
సార్, లైఫ్ని క్విట్ చేయడానికి ఎందుకు ఇంతమంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు?
అంటే it all depends అనండి. మళ్ళీ again it all depends on their core beliefs they have about their life. మనకు ప్రతి మనిషికి కూడా కోర్ బిలీఫ్స్ అనేవి ఉంటాయి. అవన్నీ కూడా చిన్నతనంలోనే ఫిక్స్ అయిపోతాయి మ్యాక్సిమం. అంటే నీ గురించి నువ్వేమనుకుంటున్నావు, లైఫ్ గురించి నువ్వేమనుకుంటున్నావు, ప్రపంచం గురించి నువ్వేమనుకుంటున్నావు, ఇవన్నీ కూడా కోర్ బిలీఫ్స్ అంటాం. ఇప్పుడు సపోజ్ నా వరకు అనుకోండి, నేను ఎప్పుడూ ఒకటే చెప్తా, జీవితానికి అర్థం పరమార్థం జీవించటం మాత్రమే. నువ్వు ఎలాగైనా సరే బతుకుండు, ఎలాగైనా బతకాలి first. This is my core belief. కాబట్టి నాకైతే నష్టం వచ్చినా కష్టం వచ్చినా నేను అడుక్కోనైనా బతికేస్తా. ఎందుకు నేను బతికితే ఏ రోజైనా కానీ నేను మళ్ళీ సక్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. This is my belief, core belief. అలా కాకుండా అన్నా బతికితే పరువుగా బతకాలరా, బతికితే పరువుగా బతకాలరా అని చెప్పారనుకున్న పేరెంట్స్, అప్పుడు ఏది ముఖ్యమవుతుంది లైఫ్లో?
పరువుగా బతకాలి. పరువు.
లైఫ్ కంటే కూడా పరువు ముఖ్యమవుతుంది. అలాంటి వాళ్ళు ఇటువంటి డెసిషన్స్ తీసుకుంటారు.
డెసిషన్స్ తీసుకో.
చాలా సందర్భాలు చూడండి, మీరు జరిగే అన్ని పరువు కోసమే చచ్చిపోతారు. బ్లడీ పరువు అండి. డబ్బున్నోడు ఏం చేసినా నడుస్తుంది, డబ్బు లేనివాడు ఏం చేసినా పరువు ఇది చేస్తారు కదా. ఇన్ని వందల వేల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టినాడు ఎవడన్నా ఆత్మహత్య చేసుకున్నాడా? వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న లైఫ్ని, వాళ్ళ పరువు లేదా? పరువుకి డెఫినేషన్ నువ్వు ఇస్తున్నావు.
నువ్వు ఇస్తున్న పరువు డెఫినేషను అంతే తప్ప దానికంటే ప్రత్యేకమైన డెఫినేషన్ ఏం లేదు. కాబట్టి బ్రతకాలి అనే ఒక ఫిలాసఫీని పిల్లలకు చిన్నప్పటి నుంచి నేర్పించాలండి పేరెంట్స్. నువ్వు బ్రతుకున్నానా, ఫైట్ చేయి, ఫైట్ చేయి, ఒకసారి ఓడిపోతావు, రెండుసార్లు, 100 సార్లు ఓడిపోతావు, no issue, no issue, fight, don't give up అనేది ఆ ఫిలాసఫీని చిన్నప్పుడు నేను పిల్లలకు కనుక ఇస్తే అప్పుడు వాళ్ళు ఫేస్ చేస్తారు. లేదు, డిప్రెషన్ is main reason అండి. మేజర్ డిప్రెషన్ అనేది main reason for the suicides. మనకు తెలియకుండానే చాలామందికి డిప్రెషన్ వాళ్ళు వాళ్ళు గుర్తించరు, ఇంట్లో వాళ్ళు గుర్తించరు. తెలియకుండానే అది లోపల లోపల తినేస్తూ ఉంటుంది. అప్పుడు మనకు ఏమవుతుందంటే వాళ్ళకు ఎంత ఉన్నా కానీ, విజయశాంతి రెడ్డి కేసు తీసుకుంటే ఆమెకు అన్నీ ఉన్నాయి నిజానికి కావాల్సినవి. లైఫ్లో ఒక మనిషి హ్యాపీగా ఉండ కావాల్సిన అన్నీ ఉన్నాయి, కానీ అవి పైకి కంటికి కనిపించేవి. కంటికి కనిపించింది ఏదో లోపం అక్కడ ఉంది. అది మానసిక శాంతి కావచ్చు, తోడు కావచ్చు, లేదంటే ఇంకోటి ఏదైనా కావచ్చు.